దేవుని మాటల్ని వినడానికి మీకును నాకును అనుగ్రహించిన దేవుడికే మహిమ ఘనత ప్రభావాలయనకే కలుగునుగాక. ఆమేన్. మంచిది. ఈ దినం కూడా మరికొన్ని సంగతులు నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. గత వీడియోలో మనం చాలా విషయాలు తెలుసుకున్నాం. మరి ఎంతమంది విన్నారో నాకైతే తెలియదు, ఎంతమందికి అది అర్థమైందో నాకైతే తెలియదు. కాబట్టి దేవుడు చక్కటి అర్థం చేసుకునే మనసు దయచేయాలని ప్రార్థన చేస్తున్నాను. మంచిది. గత వారంలో ఏదైతే ధన్యతల గురించి మాట్లాడుకున్నామో అదే ధన్యతల్లో నుంచి మరొక ధన్యత గురించి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి అందరూ కూడా ఈ మాటలు వినండి. మీ స్నేహితులకు, మీ ఆప్తులకు ఈ యొక్క మాటల్ని తెలియజేయండి, షేర్ చేయండి. మంచిది. మత్తయి సువార్త 5వ అధ్యాయము 5వ వచనం ఇది నన్న మనం మాట్లాడుకుందాం, పరిశీలన చేద్దాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 5వ వచనం.
సాత్వికులు
సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు.
ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పికలు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు.
నీతి కొరకు ఆకలి దప్పికలు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు. నీతి నిమిత్తం హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. అయితే ఈ విషయాలన్నీ మనకి తెలిసినవే, బాగా పరిచయమైన మాటలే. అయితే ఇందులో నుంచి మనం ఆలోచించాల్సిన కొన్ని సంగతులు ఉన్నాయి. దయచేసి అందరూ హృదయపూర్వకంగా ఈ మాటలను వినాల్సిందిగా ప్రభుపేట తెలియజేస్తున్నాను. సాత్వికం గురించి దీనన్న మనం మాట్లాడుకుందాం. సాత్వికము ఎంత ఉపయోగకరమైందో, సాత్వికం ఒక మనిషిలో లేకపోతే ఆ మనిషి యొక్క స్థితి ఏంటో ఈరోజు మనం వింటే అర్థమవుతుంది. సాత్వికం కలిగి మనం ఉంటే మన స్థితి ఎలా ఉంటుందో కూడా ఈరోజు నేర్చుకుందాం. మంచిది. గత వారంలో మనము దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అన్న మాటను నేర్చుకున్నాం. నిజమే, దుఃఖాన్ని గూర్చిన ఆ విషయాన్ని ఎంతోమంది సేవకుల ద్వారా మీరు విని ఉండొచ్చు. అయితే ఈ మాటలను కూడా వినండి. ఈ దినం సాత్వికులు ధన్యులు, వారు భూలోకంను స్వతంత్రించుకొందురు అనే ఈ మాటను పరిశీలనకు వెళ్ళి ఆలోచన చేద్దాం. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన ఈ ధన్యతలు ఏది కూడా వట్టివి కాదు. ఇది మాత్రం స్పష్టంగా గమనించండి. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన ఈ ప్రతి మాట చాలా ఉపయోగకరమైంది. అది మనిషి పాటిస్తే గనక ఇంకా ఆయన దేవునితో ఎంత సంబంధం కలిగి ఉన్నా ఎవ్వరు కూడా ఏం చేయలేనంతగా వ్రాయబడిన విషయాలు ఉన్నాయి. కాబట్టి చాలా ధన్యతలు ఉన్నాయి. దేవుని చిత్తమైతే రాబోతున్న ఆ మాటల్లో కూడా మరొక ధన్యత గురించి విందాం. ఓకే, మంచిది. సాత్వికులు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకొందురు అన్నాడు కదా యేసుక్రీస్తు ప్రభు వారు. సాత్వికులు అంటే ఎవరు? సాత్వికుల యొక్క గుణ లక్షణాలు ఏంటి? సాత్వికులకే ఎందుకు పరలోక రాజ్యాన్ని, లేదా క్షమించండి, భూలోక రాజ్యాన్ని స్వతంత్రించే అంత హక్కు లేదా అంత యోగ్యత ఎందుకు వస్తుందో ఆలోచన చేస్తే, మొట్టమొదటిగా సాత్వికాన్ని సంయత అని కూడా అంటారు, శాంతత అని కూడా అంటారు, ఇంకా సాధుగుణం కూడా అని అంటారు, సాధుత్వం కూడా అని అంటారు. ఈ పదాలన్నీ సాత్వికానికి చెందినవే. అయితే ఈ సాత్వికం అంటే ఏంటి అంటే, ఈ లోకం దృష్టిలో గుర్తుపెట్టుకోండి, రెండే రెండు విషయాలు చెప్తాను. సాత్వికం అంటే దయ మరియు జాగ్రత్తగా ఉండడమే అని అనుకుంటారు చాలామంది. మరి ఒక విషయాన్ని ఒక అడుగు ముందుకు వెళ్ళి ఆలోచన చేయగలిగితే, సాత్వికులు అంటే ఎవరు అంటే, ఎవరైతే చాలా నెమ్మదిగా, చాలా నెమ్మదిగా నడుస్తారు, మెల్లగా మాట్లాడతారు, వారు సాత్వికులు అంటారు లోకంలో ఉన్నవారు. కానీ ఒక బైబిల్ ఎరిగిన వానిగా, బైబిల్ దేవుణ్ణి తెలుసుకున్న మనం, ఒక క్రైస్తవుడైన మనం, అసలు సాత్వికం అంటే ఏంటో బైబిల్ గ్రంథంలో చాలా చోట్ల దేవుడు చెప్పాడు. అయితే సాత్విక గురించి నిజంగా ఎందుకు ఇంతగా దేవుడు మన ముందు తీసుకొచ్చాడంటే గుర్తుపెట్టుకోండి, మనం వింటున్న కొలది, ముందుకు వెళ్తున్న కొలది అర్థమవుతుంది. అయితే సాత్వికాన్ని గురించి బైబిల్ ఏం చెప్తుంది? ఇది నా ప్రశ్న. సాత్వికం గురించి ఏం చెప్తుంది బైబిల్ అని అంటే, నేను రెండు విషయాలు గుర్తు చేస్తాను. సాత్వికమట సాతానుకు పాపానికి వ్యతిరేకమైనదట. మర్చిపోవద్దు. సాత్వికం అనే ఈ గుణ లక్షణం, సాత్వికం అనేది ఇది ఒక గుణ లక్షణం, అన్ని గుణాల్లాంటి ఇది ఒక గుణ లక్షణం. ఈ సాత్వికం అనేదట సాతానుకి పాపానికి వ్యతిరేకమైన గుణంగా ఆలోచన చేయొచ్చు. మరి ఇది సాతానుకి పాపానికి వ్యతిరేకంగా ఉండి సత్యం పక్షంగా బహుబలంగాట పోరాడే ఆధ్యాత్మిక యోధుడి లాంటి వ్యక్తిత్వం కలిగిన అనుగుణమట. మరొకసారి చెప్తున్నాను, ఈ సాత్వికం అనేది సాతానుకు పాపానికి వ్యతిరేకంగా ఉంటుందట. ఈ సాత్వికమట సత్యం పక్షాన బహుబలంగా పోరాడడానికి ఆధ్యాత్మికంగా స్థిరపడిన యోధుడి వ్యక్తిత్వానికి ఒక సూచనగా లేదా ఒక గుర్తుగా కనబడుతుందట ఈ సాత్వికం. అయితే ఈ సాత్వికం గురించి నిజంగా బైబిల్లో చాలా గుణలక్షణాలు ఉన్నాయి. ఈ సాత్వికానికి మూలకర్త లేదా ఈ సాత్వికం కలిగిన మనుష్యులలో ఎవరైనా మనుషులు ఉన్నారా అంటే మనుషుల్లో ఎవరు లేరండి.
మరి ఎవరయ్యా సాత్వికం కలిగిన వారంటే బైబిల్ గ్రంథంలో మాత్రమే ఉన్నారు సాత్వికం కలిగిన వారు. ఆయన యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే. ఆయనలో మాత్రమే ఈ సాత్విక గుణాన్ని చూడగలం. మనుషులు ఎవరిలో చూడలేం మనం. ఒకవేళ కనబడినా అక్కడక్కడ అరకొర కనబడుతుంది. అయితే ముందుకు వెళ్దాం. బైబిల్ చెప్పిన సాత్వికానికి గుణ లక్షణాలు కొన్ని ఉన్నాయి. నేను ఒక 3 గుణ లక్షణాలు పరిచయం చేస్తాను. ఈ 3 గుణ లక్షణాలు చాలా ప్రథమమైంది ప్రతి క్రైస్తవుడికి. ఈ 3 గుణ లక్షణాలు ప్రతి సేవకుడికి చాలా విలువైన గుణ లక్షణాలుగా ఆలోచన చేస్తే అర్థమైంది నాకు నిజంగా. అందులో మొదటి విషయం చెప్తున్నాను వినండి. దేవుడు తనను ఎలాంటి పరిస్థితుల్లో నడిపించినా వాటి విషయంలో వినయంతో, విధేయతతో ఎవరైతే అంగీకరిస్తారో వారిలో సాత్వికం ఉంటుంది. సాత్విక అనే గుణ లక్షణం వారిలోనే ఉంది అని బైబిల్ చెప్తుంది. రెండవదిగా, దేవుని కోసం బాధలు అనుభవించడానికి సమ్మతించడం లేదా చాలామంది హేళన చేస్తారు, చాలామంది నానా మాటలు అంటారు, చాలామంది తిరస్కరిస్తారు, చాలామంది ఎన్నో అనకూడని మాటలు కూడా అంటారు. అలాంటి సమయంలో ఎవరేమన్నా ఎన్ని అన్నా సరే వారిని ఏమి అనకుండా, కోపపడకుండా, ప్రతీకారము చూపకుండా సిద్ధపడడమే సాత్వికమట. ఒక ఉదాహరణగా ఒక మాట ఒకసారి చదువుకుంటే మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 21వ వచనంలో భక్తుడైన పేతురు గారు ఒక మంచి విషయాన్ని సెలవిస్తున్నాడు. మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 21వ మాట, 21వ వచనం.
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలయందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను.
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. మొదటి విషయం గుర్తు చేస్తానేనండి. సాత్వికం కలిగిన యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చెప్తున్నాడంటే, ఇదిగో మీ కొరకు బాధపడ్డాను. ఎందుకు బాధపడ్డానని మీరు ఆలోచన చేస్తే గుర్తుపెట్టుకోండి, మన కోసం ఎందుకు ఒక మహోన్నతుడైన దేవుడు బాధపడాల్సి వచ్చిందంటే గుర్తుపెట్టుకోండి, తన అడుగు జాడుల యందు మనం నడవాలనే ఆయన ఏ నోటన కపటం లేకుండా, ఏ విధంగా చూసిన కపటము పాపము చేయకుండా మనం తన అడుగుజాడలు నడవాలనేదే ఆయన యొక్క ఆశట. 22 వచనం చూద్దాం. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటము కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయము తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను అంటున్నాడు. బాగా గుర్తుపెట్టుకోండి, ప్రతి క్రైస్తవుడిలో, ప్రతి సేవకుడిలో ఉండాల్సిన చాలా ప్రథమమైన గుణం సాత్వికం. ఈ సాధుత్వం, ఈ చక్కటి లక్షణాన్ని ఎవరైతే కలిగి ఉంటారో వారు ఖచ్చితంగా ఎవరు ఏమన్నా, ఎవరు హేళన చేసినా, ఎవరు మనల్ని దూషించినా, నువ్వు పాపివి, నువ్వు ద్రోహివి, నువ్వు చాలా రకాలుగా నిన్ను ఏమన్నా సరే ఇవేవి ఇవేవి మనసులో పెట్టుకోకుండా, కోపపడకుండా, ప్రతీకారం అంటే మనందరికీ తెలుసు, కోపం కూడా తెలుసు, ఇవన్నీ చూపించకుండా సిద్ధపడి సాత్వికంగా ఉండడం కోసమే సిద్ధపడడం, ఇది గొప్ప లక్షణం అట. మూడవదిగా దేవుని సంకల్పానికి, తన పైన దేవుని పరిపాలనకు తనను తాను లోబరుచుకుని, లేదా తనను తాను ఇదిగో ఇది దేవుడు కొరకు నేను చేస్తున్నాను, నేను ఎందుకు శ్రమ పడుతున్నాడు, నేను ఎందుకు ఇబ్బంది, నేను ఎందుకు దూషణ భరిస్తున్నాను అంటే గుర్తుపెట్టుకోండి, నా దేవుని కొరకు భరిస్తున్నాను అనే లక్షణం మనలో ఉంటుందట. మీరు ఒకసారి చూడగలిగితే మత్తయి సువార్త 26వ అధ్యాయము 39వ వచనం సందర్భం మనకు తెలుసు. యేసుక్రీస్తు ప్రభు వారు శిలువ మరణానికి ముందు ఆయన ఏకాంతంగా పోయి ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థనలో ఒక విషయం గుర్తుపెట్టుకోండి, తండ్రి ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు, అయినను నా ఇష్టం కాదు నీ ఇష్టమే, నీ చిత్తమే నెరవేరునుగాక అన్నాడు. కాబట్టి ఈ మాటను గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకు కనబడుతుంది ఏంటంటే తన శరీరాన్ని లేదా తన ఆలోచనలను ప్రభువు కొరకు లోబరుచుకుంటున్నాడు. కాబట్టి ఈ మూడు లక్షణాలు మర్చిపోవద్దు. నిజంగా బైబిల్ ఎరిగిన వారుగా బైబిల్ చెప్పిన సాత్వికానికి గుణ లక్షణాలు మూడు తెలుసుకున్నాం. మొదటిది వినయం. వినయం కొరకు నిజంగా వినయంతో ప్రతి పరిస్థితిని కూడా దేవుడి కొరకు అంగీకరించడమే సాత్వికము. రెండవదిగా దేవుని కొరకు బాధలు అనుభవించినా, హేళన అనుభవించినా, తిరస్కారం అనుభవించినా కోపము ప్రతీకారము చూపించకుండా ఉండేదే సాత్వికం. మూడవదిగా దేవుని సంకల్పాన్ని లేదా దేవుని చిత్తాన్ని ఏ పరిస్థితి వచ్చినా వాటిని మన శరీరాన్ని, మన ఆలోచనలు దేవుని కొరకు చేస్తున్నాను అన్న నిశ్చయత సాత్వికం గల వారికి ఉంటుందట. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి చాలామంది అడుగుతుంటారు, ఎవరు నిజంగా సాత్వికము ఎవరు కలిగి ఉండాలనుకుంటున్నారేమో. సాత్వికం అట ప్రతి మనిషిలో ఉండాలట. సాత్వికం అనే గుణం ప్రతి మనిషిలో ఉంటే నిజంగా మనం భూలోకాన్ని స్వతంత్రించుకోగలం అని బైబిల్ చెప్తుంది. అయితే ఎవరెవరు సాత్వికం కలిగి ఉండాలి అంటే గుర్తుపెట్టుకోండి, క్రైస్తవుడు కలిగి ఉండాలి, ఇంకా సేవకుడు మరి ముఖ్యంగా కలిగి ఉండాలి. మిగతా వాళ్ళు కలిగి ఉంటాడో లేదో మనకు తెలియదు, కానీ క్రైస్తవులు మాత్రం, సేవకుడు మాత్రం ఖచ్చితంగా సాత్వికాన్ని కలిగి ఉండాలని బైబిల్ చెప్తుంది. కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనంలో ఏం చెప్తుందంటే, ప్రతి విశ్వాసి సాత్వికాన్ని, జాలిగల మనసును, దయాగలగని మనసును ధరించుకోండి అని బైబిల్ చెప్తుంది. మొదటి తిమోతిలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 11వ వచనం చూస్తే, సేవకుడా నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, అక్కడ సాత్వికాన్ని అనే పదాన్ని కూడా వాడాడు. ఆ సాత్వికాన్ని కలిగి ఉండాలట ప్రతి సేవకుడు కూడా. కాబట్టి ఆ సాత్వికం లేని ప్రజలు లేదా సాత్వికము నిజంగా కలిగి ఉండని గుణలక్షణం కలిగి ఉండని ప్రజలు ఎలా ఉంటారయ్యా అంటే ఒకసారి చూద్దాం. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ అధ్యాయము 2వ వచనం ఒకసారి చూద్దాం. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 2వ వచనంలో ఒక మాట చదువుతాను వినండి. ఏం చెప్తున్నాడయ్యా అంటే ఈ తీతు గారు పౌలు భక్తుడి ద్వారా చూడండి, 3వ అధ్యాయము 2వ మాట చదువుతాను వినండి. ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలెననియు మనుషులందరి యెడల సంపూర్ణమైన సాత్వికమును కనుపరచుచు ఎవనిని దూషింపక జగడమారని వారును శాంతులునై ఉండవలనని వారికి జ్ఞాపకం చేయము అంటున్నాడు. కాబట్టి ఒకటే నేను అడుగుతున్నాను, క్రైస్తవుడిగా ఇన్ని సంవత్సరాలు బ్రతుకుతున్న మనం, సేవకులుగా ఎంత సేవ చేస్తున్న మనం సాత్వికం అనే దానిని కలిగి ఉండకపోతే మాట భూలోకాన్ని స్వతంత్రించుకునే ఆ అర్హత మనకు లేదట. ఆ సాత్వికం అంటే ఏంటో నేను చెప్పాను, వినయం కలిగి ప్రతి దానిని అంగీకరించాలి దేవుని కొరకు. నెక్స్ట్, కోపము ప్రతీకారము చూపకుండా ఉండాలి సాత్వికం కలిగిన వాడు. మూడవది, దేవుని కొరకు తన శరీరాన్ని తన ఆలోచనలు లోబర్చుకుని దేవుని చిత్తాన్ని నెరవేర్చేదిగా ఉండాలి. కానీ నేటి సమాజం ఎలా అయిపోయిందంటే, ఈ బైబిల్ వ్రాయబడిందేమో ఒకలా, వారు బోధిస్తుందేమో లేదా వారు ప్రవర్తిస్తుందేమో మరోలా. నిజంగా మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని ఎవరైనా దూషిస్తే ఎదుటివాడిని అస్సలు దూషించొద్దు అన్నది బైబిల్. కానీ మనం ఎలాంటి వారం అంటే, మనల్ని ఎవరైనా కాని మాట, ఏదో మాట, వంకర మాట, వంకర గాళ్ళు ఉంటారు చాలామంది, వంకర మాటలు మాట్లాడిన వెంటనే రెస్పాండ్ అయిపోయి సోషల్ మీడియా వచ్చేసిందని, చాలా జ్ఞానం ఉందని, నువ్వంటే ఎంత నేనంటే ఎంత అని ఒకరినొకరు దూషించడమే సరిపోయింది, ఒకరినొకరు ఇంకా తిట్టుకోవడమే సరిపోయింది. కానీ బైబిల్ అలా చెప్పట్లేదు. సాత్వికం కలిగి ఉండండి అని బైబిల్ చెప్తుంది. సాత్వికం కలిగి ఉండేవారే భూలోకాన్ని స్వతంత్రించుకోగలరు. కాబట్టి మీరు బాగా గుర్తుపెట్టుకోండి. అయితే నీ నా జీవితంలో ఎవరైనా దూషిస్తే వద్దు, దేవునికి అప్పగించడమే. ఇంకా నెక్స్ట్, ఎవరైనా మనకి గొడవకు వస్తే మనం గొడవ ఆడకూడదట. ఒక క్రైస్తవుడుగా ఇలాంటి గుణ లక్షణాలు, ఇలాంటి మంచి లక్షణాలు ఒక సేవకుడుగా క్రైస్తవుడుగా మనలో లేకపోతే మనం అనర్హులమైపోతాం ఆ సాత్వికానికి. కాబట్టి మరో మాట చూద్దాం. మొదటి పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం. మొదటి పేతురు 3వ అధ్యాయము 15వ వచనం ఒకసారి చూద్దాం. 3వ అధ్యాయం 15వ వచనం. ఓకే, ఏమని చెప్తున్నాడు పేతురు గారు చూడండి. 3వ అధ్యాయం 15వ వచనం, నిర్మూలమైన మనస్సాక్షి గలవారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మును హేతు అడుగు ప్రతి వానికి సాత్వికముతోనూ భయముతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకోండి అంటున్నాడు. నిజంగా దీని ద్వారా ఒక విషయాన్ని నేర్పిస్తున్నాడు ఈ పేతురు గారు కూడా.
నేను క్రైస్తవుణ్ణి అన్న తర్వాత నాలో సాత్వికం అనేది కనబడాలట. నేను సేవకుణ్ణి అన్న తర్వాత ఆ సాత్వికంతో కూడిన ఆ భయం మనలో ఉండాలట. ఎవరినైనా సమాధానం చెప్పాలన్నా, ఎవరితోనైనా ఎదుటి వారితో మాట్లాడాలంటే సాత్వికం చెప్పడానికి కాస్త భయముతోనూ సమాధానం చెప్పడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలట. తర్వాత మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించండి అంటున్నాడు. నేను ఒకటి అడుగుతున్నాను, ఇన్ని సంవత్సరాలు మన సేవ జీవితం, ఇన్ని సంవత్సరాల మన భక్తి జీవితంలో సాత్వికం అనే దాన్ని పక్కనెట్టేసి మనం సేవ చేస్తున్నా, సాత్వికం అనేది పక్కనెట్టేసి మనం భక్తి జీవితం కొనసాగిస్తున్నా, మనలో ఎవరిని ప్రతిష్ఠించుకోలేదు ఇంకా చెప్తానా? క్రీస్తును ప్రభువు ఇంకా మనం ప్రతిష్ఠించుకోలేదు. క్రీస్తును ప్రతిష్ఠించుకున్న వాడు ఎలా ఉంటాడయ్యా అంటే ఆయన గుణలక్షణం కలిగి ఉంటాడు. ఈ ఆయన గుణలక్షణాల్లో ఈ సాత్వికం అనేది కూడా ఖచ్చితంగా కలిగి ఉంటాడట. కాబట్టి ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. మీ జీవితంలో ఎవరో పక్కన జీవితం చూడొద్దు, నీ జీవితం చూసుకో. నీ జీవితంలో సాత్వికము ఎంతవరకు ఉంది? ఎవరైనా నిన్ను ఏదైనా అంటుంటే ఏమి అనకుండా ఉండగలుగుతున్నావా, లేదా దూషిస్తున్నావా ఆలోచించు. లేదా ఎవరైనా నిన్ను కాని మాట అంటున్నా, హేళన చేస్తున్నా, నువ్వు కోపం ప్రతీకారం చూపకుండా ఉండగలుగుతున్నావా లేదా ఆలోచన చెయ్యి. తర్వాత ఎలాంటి పరిస్థితులు సేవ జీవితంలోనైనా భక్తి జీవితంలోనైనా నీకు కలిగినప్పుడు వాటిని వినయంతో తగ్గింపుతో ఎప్పుడైనా ప్రభువు కొరకే నాకు ఏది జరిగిన సంతోషమే అనగలిగే ఆ మనస్తత్వం అది నీలో ఎంతవరకు ఉందో ఆలోచన చెయ్యి. కాబట్టి ఏం జరిగినా దేవుని కొరకే, దేవుని చిత్తమే నెరవేర్చబడాలన్న ఆలోచన కలిగి ముందుకు వెళ్ళు. కాబట్టి చివరిలో ఆ ముగింపులోకి వచ్చేసాను. ఒకసారి ఆలోచన చేస్తే ఈ భూలోకాన్ని స్వతంత్రించుకుంటాడని బైబిల్ చెప్తుంది కదా. మొదటిగా చూసాం ఏమని? సాత్వికుల గురించి చూసాం. సాత్వికులు ఎలా ఉంటారు, సాత్వికం కలిగిన వారు ఎలా ఉంటారు, సాత్వికం లేని ప్రజలు ఎలా ఉంటారో చూసాం. చివరిగా భూలోకాన్ని ఎవరు స్వతంత్రించుకుంటారని బైబిల్ చెప్తుంది. చాలా చోట్ల వ్రాయబడ్డాయి. కొన్ని పదాలు మీకు గుర్తు చేస్తాను, మీకు ఓపిక ఉంటే బైబిల్ని ఆ అధ్యాయాన్ని ఫుల్గా చదవండి. మత్తయి సువార్త, ఇందాక చదివిన మత్తయి సువార్త 5వ అధ్యాయం 5వ వచనంలో సాత్వికులట భూలోకాన్ని స్వతంత్రించుకుంటారట. రెండవ మాటగా కీర్తనలు 37వ అధ్యాయము 9వ వచనం, అక్కడ ఏం చెప్తున్నాడంటే యెహోవా కొరకు ఎదురు చూసేవారట భూలోకాన్ని స్వతంత్రించుకుంటారట. మూడవదిగా అదే కీర్తనల గ్రంథం 37వ అధ్యాయము 11వ వచనంలో దీన మనసు కలిగిన వారట, దీనులట భూలోకాన్ని స్వతంత్రించుకుంటారట. తర్వాత నాలుగో విషయం, అదే కీర్తనల గ్రంథంలో 37వ అధ్యాయం 22వ వచనం కూడా చదవండి. అక్కడ యెహోవా ఆశీర్వాదం పొందిన వారట భూలోకాన్ని స్వతంత్రించుకుంటారట. మరో మాట అదే కీర్తనల గ్రంథం 37వ అధ్యాయం 29వ వచనంలో నీతిమంతులట, నీతిమంతులు కూడా భూలోకాన్ని స్వతంత్రించుకుంటారట, వారు కూడా అర్హులట. మరో మాట ఆరవదిగా అదే కీర్తనల గ్రంథం 25వ అధ్యాయము 13వ వచనంలో యెహోవా యందు భయభక్తులు గలవారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారట. కాబట్టి ఇన్ని క్యాడర్లు చెప్పాను. సాత్వికం కలిగి నువ్వు ఉన్నావా లేదా పరిశీలన చేసుకో. యెహోవా కొరకు ఎదురు చూసేవారుగా మీరున్నారా లేదా ప్రశ్నించుకోండి. దీనులుగా ఉన్నారా లేదా ఒకసారి ఆలోచన చేయండి. యెహోవా ఆశీర్వాదం పొందిన ఆ లిస్టులో మీరు ఉన్నారా లేదా ఒకసారి ఆలోచన చేయండి. నీతిమంతులుగా మీరు బతుకుతున్నారా లేదా ఆలోచన చేయండి. యెహోవా యందు భయభక్తులు కలిగి బ్రతుకుతున్నారా లేదా చివరికి గుర్తుపెట్టుకోండి. ఈ చెప్పిన ఈ 6 విషయాల్లో మనము ఏ విషయానికైనా ఖచ్చితంగా కట్టుబడి లేకపోతే మాత్రం బైబిల్ చెప్తుంది కదా, మనము భూలోకాన్ని స్వతంత్రించుకోలేమట. కాబట్టి భూలోకాన్ని స్వతంత్రించుకుందామని చాలామంది అనుకుంటారట, కానీ స్వతంత్రించుకోలేరట. చాలామంది దేవుడు భూమిని సాధుగుణం వారికి ఇచ్చే సమయంలో, సాధుగుణం అంటే సాత్వికం గల వారికి ఇచ్చే ఒక టైం ఉందట. అలా ఇచ్చే టైంలోట, అలాంటి ఇచ్చే సమయంలోనట అత్యాస పరులు చాలామంది వస్తారట, లోబులు చాలామంది ఉంటారట, అవకాశవాదులు ఉంటారట, తమ కొరకే అంతా లభించాలని నాలుగోద కలిగి ఉంటారట. ఇవి అందరూ ముందు ముందుకు తోసుకుని వచ్చి నాకే కావాలి, నాకే కావాలి, నాకు తప్ప ఇంకెవరికి దొక్కకూడదు అని వస్తారట తోసుకుంటూ. తర్వాత స్వార్థముతో, అధికారముతో, ఆస్తిపాస్తులు, పేరు ప్రతిష్టల కోసం దండుకోవాలని చాలామంది చూస్తారట. కాబట్టి గుర్తుపెట్టుకోండి, నీ జీవితంలో ఇందాక చెప్పాము 6 లక్షణాలు. ఆ ఆరిట్లో నీవు ఏ విషయంలో నువ్వు దేవుని యందు నమ్మిక కలిగి ఉన్నావో ఆలోచించు. వాటి విషయంలో కలిగి ఉన్నావా లేదా ఈ అత్యాసపరుల్లో నువ్వు కూడా ఉన్నావా, లోభత్వంలో నువ్వు కూడా ఉన్నావా, అవకాశవాదుల్లో నువ్వు కూడా ఉన్నావా, తమకే లభించాలి అనే చాలామంది చూస్తారు, అలాంటి క్యాడర్లో నువ్వు ఉన్నా, ఇంకా స్వార్థము, అధికారము, ఆస్తిపాస్తులు, పేరు ప్రతిష్టలు నాకే అంత కలగాలి అన్న వీటిలో ఎవరున్నా సరే భూలోకాన్ని స్వతంత్రించుకునే ఒక రోజు వచ్చినప్పుడట స్వతంత్రించుకోలేరట. కాబట్టి బైబిల్ క్లియర్గా చెప్తుంది, వీరు చాలా దండుకోవాలని చూస్తారట. అందులో ఎవరని చెప్పలేం. కాబట్టి మనుషుల్లో చాలా రకాలైన వారు ఉన్నారు. అయితే వీరిలో దండుకోవాలని చూస్తారట, కానీ వారికి ఏమి దక్కదట. కాబట్టి నీ నా జీవితంలో ఒకటి చెప్తున్నాను చివరిగా, ఈ సాధుగుణం మనం కలగాలంటే చిన్న సలహాగా చిన్న సూత్రం మీకు చెప్తాను. ఈ సాధుగుణం లేదా ఈ సాత్వికం అనే గుణం మనలో కలగాలంటే ఇతర ఆధ్యాత్మిక గుణాలు ఎలా అయితే కలుగుతున్నాయో అలాగే మనకు కూడా దేవుడు ఇచ్చాడట. దేవుడే ఇచ్చిన గుణం అట ఈ సాత్వికం అనేది. అయితే గుర్తుపెట్టుకోండి, వీటినన్నిటినీ దేవుని ఆత్మ మాత్రమే నడిపించగలదు. ఈ సాత్వికాన్ని కూడా దేవుని ఆత్మే మనల్ని నడిపిస్తుంది. ఈ ఆత్మే మనల్ని కలగజేసింది, దేవుని యొక్క ఆత్మే. కాబట్టి మనలో కూడా ఆ సాత్వికం, మనలో కూడా ఆ సాధుగుణం మనకు రావాలనుకుంటే ఖచ్చితంగా సూత్రం ఒక్కొక్కటి, దేవునికి లోబడి ఉంటే, దేవునికి లోబడి బ్రతికితే ఖచ్చితంగా ఆయన మనకు సాత్వికం అనే మంచి లక్షణాన్ని ఆయన ఇస్తాడట. కాబట్టి మీలో ఎంతమందిలో ఉన్నారో నాకైతే తెలియదు. కాబట్టి సాత్వికం కలిగిన మంచి లక్షణం కలిగి ఉంటే ప్రయోజనం ఏంటయ్యా అంటే గుర్తుపెట్టుకోండి, భూలోకాన్ని స్వతంత్రించుకుంటామట. భూలోకంలో దేవుడు ఎంతకాలం అయితే మనం బ్రతికించి ఉంచాలనుకుంటాడు అంతకాలం మనం అందరితో క్షేమంగా మన వల్ల అనేక మందికి మేలు కలిగేలా ఉంటామట. కాబట్టి నీ నా జీవితంలో సాత్వికం గురించి ఎన్నోసార్లు విని ఉంటాం, కానీ ఈ ఒక్కసారి నువ్వు ఆలోచన చెయ్యి. సాత్వికం అనే ఆ గుణలక్షణం నీలో ఉంటే దేవుడు మెచ్చుకుంటాడు. సాత్వికం అనే గుణలక్షణం నీలో లేకపోతే దేవుడు నీకు దూరం అవుతాడు. కాబట్టి నీ నా జీవితంలో దేవుడు తన సాత్వికాన్ని మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. కాబట్టి మీ అందరికీ ప్రభు పేట ఇంతవరకు విన్నందుకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. Praise lord.